అంటే ఎక్కువగా ఇంతకుముందు కూడా ఉద్లి తుఫాను, తిత్లీ తుఫాను వల్ల చాలా వరకు కూడా శ్రీకాకుళం జిల్లా ఎక్కువగా ఇబ్బందికి గురైంది. మత్స్యకారులకి అయితే గానేమి, లేదంటే రైతులకు సంబంధించి అన్ని విధాలకు కూడా తిత్లీ తుఫాను, హుదూద్ తుఫాను ఎక్కువ కూడా ప్రభావం అనేది శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ పైన ఎక్కువగా భారం పడింది. సో అదేవిధంగా ఇప్పుడు కూడా ఈ తుఫాను వల్ల కూడా శ్రీకాకుళం జిల్లా మీద ఎక్కువగా ఎక్కువగా పడే అవకాశం ఉందని చెప్పేసి అధికారులు కూడా చెప్పడం జరిగింది. ఆ మత్స్యకారులకి అలాగే రైతులకు కూడా అనే ఎటువంటి ఇబ్బందులు ఉంటాయని కూడా జిల్లా యంత్రాంగం అంతా కూడా వివరించడం జరిగింది. మత్స్యకారులకి ఈ మూడు రోజులు కూడా ఏటకి వెళ్ళొద్దనేసి అధికారులు అందరూ కూడా చెప్పడం జరిగింది. అలాగే ఈ మూడు రోజులు కూడా స్కూళ్ళకు కూడా దీని ప్రభావం ఎక్కువ ఉండడం చేత స్కూల్స్ కూడా సెలవులు ఇవ్వడం కూడా అయితే మూడు రోజులు సెలవులు ఇవ్వడం జరిగింది. అలాగే గవర్నమెంటు ఈ దీనివల్ల ఎటువంటి ఆకృత్యాలకి పడినా సరే యువతల రైతులకు కానీ అవతల మత్స్యకార గ్రామాలకి కానీ అందరికి కూడా తగిన సహాయం అందించవలసిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
రైట్, ఇప్పటికే తీర ప్రాంతం ప్రజలకు సంబంధించి ఎన్డీఆర్ఎఫ్ బృందాలను కానీ లేదా వాళ్ళని సురక్షిత ప్రాంతాలకు తరలించేటటువంటి ప్రయత్నం చేస్తామని చెప్తున్నారు. సో దీని మీద ఏమంటారు?
అది గవర్నమెంట్ జిల్లా కలెక్టర్ గారు గారు కూడా ప్రెస్ మీట్ ఇవ్వడం జరిగింది టూ డేస్ బ్యాకే. ఎటువంటి ఇబ్బందులు జరిగినా సరే ఎన్డీఆర్ఎఫ్ బృందం అన్నీ కూడా యంత్రాంగం అన్నీ కూడా రెడీ, ఎక్కడికక్కడ రెడీ చేసి ఉంచారు. ఎటువంటి అనుకోకుండా ఇబ్బందులు జరిగినా సరే ప్రత్యేకంగా వాళ్ళు వేరే దగ్గర చేర్చే విధంగా ఏర్పాట్లు చేయడానికి జిల్లా యంత్రాంగం అలాగే పొలిటికల్ లీడర్స్ అందరూ కూడా దీని మీద ప్రత్యేకంగా ఫోకస్ పెట్టడం జరిగింది. సో జిల్లా కలెక్టర్ గారు కూడా ప్రత్యేకంగా దీన్ని ఆయనే డి ఎస్పీ గారు, జిల్లా కలెక్టర్ గారు అలాగే మిగతా సిబ్బంది అందరూ కూడా ఈ యొక్క తుఫాను మీద ఎక్కువగా ఎలాంటి ప్రభావం చూపుతుందని చెప్పేసి నిఘా నిఘా పెంచి ఉంచడం జరిగింది.
చర్యలు అయితే తీసుకుంటారు.
చర్యలన్నీ కూడా తీసుకు
ఇప్పుడు మనం చూసుకుంటే ఒకవైపు కో రైతులకి కోతల సమయం కదా, చాలా వరకు పంట నష్టపోయే అవకాశం ఉందంటారా?
అంటే కరెక్ట్గా ఇంకొక ట్వంటీ డేస్ ట్వంటీ డేస్లో కోతకి వచ్చే వరి అంతా కూడా ఈ గాలికి వర్షంకి ఎక్కువ గాలికి తిరగబడిపోతే ఆ పదునికి అంతా కూడా మొక్కలు వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. సో దానివల్ల చేతికి వచ్చిన పంటను కూడా రైతులు కోల్పోయే అవకాశం ఉంటుంది. ఎప్పుడు కూడా ఇటువంటి పరిస్థితులు వస్తున్నాయి. సో రైతులు కూడా గవర్నమెంట్ ఇస్తామని చెప్తుంది కానీ సరైన టైంలో ఇవ్వట్లేదు. సో ఇప్పుడు కూడా దానికి రెట్టింపుగా ఏ ఎంతైతే పోతుందో దానికి రెట్టింపు వేసి, ఎందుకంటే రైతును మనం కాపాడుకు, రైతే దేశానికి వెన్నెముక కాబట్టి రైతును మనం ఇంకా ప్రోత్సహిస్తే లాభం వచ్చినా నష్టం వచ్చినా సరే రైతు అదే పంటను నమ్ముకొని ఉంటున్నారు కాబట్టి వాళ్ళ కొద్దిగా మనం ప్రోత్సాహం ఇస్తే గవర్నమెంట్ తరఫున ఇంకా కూడా వాళ్ళకి రైతులకి మనం ఉపయోగం చేసినట్టుగా ఉంటుందనేసి మా ఉద్దేశం.
Right, thank.